రత్నాకరదౌతపదాం హిమాలయకిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆపదామపహర్తారాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆది దంపతులైనటువంటి శ్రీ పార్వతీ పరమేశ్వరుల శ్రీ సీతారామసహిత లక్ష్మణస్వామి దేవత పవనసుత హనుమానికి వారి యొక్క దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ మన దువ్వూరు ఉపఖండములో ఈరోజు అత్యంత వైభవోపేతంగా హిందూ జాతర అంటే మనందరికీ తెలుసు, ఏదైనా ఒక దేవుని పేరు చెప్పి చేసేటువంటి ఒక పండుగ. కానీ ఇక్కడెక్కడైనా దేవుణ్ణి మనం అలంకరించామా? అలంకరించలేదు. దేవునికి అభిషేకం చేశామా? చేయలేదు. అర్చన చేశామా? లేదు. కానీ అందరము ఇక్కడ కలిశాము అంటే, అందున హిందూ బంధువులం కలిశాము అంటే చాలా అరుదైనటువంటి సంఘటనలు ఇలాంటివి మన డైరీలో రాసుకోవచ్చు. ఇక్కడ హాజరైనటువంటి వయోవృద్ధులందరికీ కూడా తెలుసు. గతంలో ఎప్పుడైనా దువ్వూరులో ఇలా హిందూ సమ్మేళనం జరిగి ఉందా అండి? పెద్దలు చెప్పి ఉండాలి, వారు చూసి ఉంటారు కాబట్టి. అలాంటి ఒక పండుగ ఇక్కడ ఈరోజు మనం జరుపుకుంటూ ఉంటున్నాము. దానికి కారణం ఇప్పుడే చెప్పారు పెద్దలు. ఇక ఇలా అద్భుతమైనటువంటి కార్యక్రమ నిర్వహణకు ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా, సేవాభావంతో సహకారం అందించినటువంటి యావత్ హిందూ బంధువులందరికీ, అలాగే చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఈ వేదికపై అలంకరించినటువంటి సభాధ్యక్షులైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి, సుమారుగా 20 సంవత్సరాల వారి వయసు నుంచి పూర్తి స్థాయి వారి యొక్క సమయాన్ని, హిందూ జాతికి కేటాయించి వారి విశేషమైనటువంటి కృషితో చిత్తూరు నుంచి ఇక్కడికి మనందరికీ ఈ సమ్మేళనం యొక్క లక్ష్యాన్ని, ఈ సమ్మేళనం యొక్క అవసరాన్ని, ఈ సమ్మేళనం యొక్క ప్రయోజనాన్ని, భవిష్యత్తులో ఈ సమ్మేళనం కలిగించేటువంటి ఫలాలని వారి అనుభవపూర్వకమైనటువంటి సందేశాన్ని అందించేందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యవాహకైనటువంటి ప్రధాన వక్తలైనటువంటి శ్రీ వేణుగోపాల్ నాయుడు గారికి, అలాగే మన మధ్య తిరుగుతూ విశేషంగా వారు సేవలు అందిస్తూ ఈ యొక్క రాష్ట్రీయ సేవికా సమితిలో భాగంగా పాల్గొంటూ ఉండు ఈరోజు వేదికను అలంకరించినటువంటి మన సుజాతమ్మ గారికి, అలాంటి మాతృమూర్తులు వేదిక ముందు ఆసీనులై అనేక మంది ఇందాక చూశాను మన శోభాయాత్రలో చిన్న చంటి పాపను వారు ఎత్తుకుని కదిలారు. వారు ఏడుస్తున్నారు ఒక పక్క, వారికి ఏదో ఏమారుస్తూ బొజుగుడుస్తున్నారు ఒక అమ్మగారు. చూశాను, చాలా ఆనందం. అలా పిల్లలతో కలిసి వచ్చినటువంటి మాతృమూర్తులు, వారి వెంట కదిలినటువంటి హిందూ బంధువులందరికీ కూడా ఆ యొక్క సర్వేశ్వరుడు ఇలాంటి హిందూ సమ్మేళనాలను మరింతగా ఇందాక మన నాయుడు గారు చెప్పినట్లుగా మిగిలినటువంటి ఆ శేష సంఖ్యతో కలిసి ఇక్కడ హాజరయ్యేటువంటి ఆ శక్తిని, యుక్తిని మనకు అందించాలని సర్వదా ప్రార్థిస్తూ ఈ యొక్క హిందూ సమ్మేళనం ప్రత్యేకించి కలవడం యొక్క అవసరాన్ని మన కళ్ళ ముందు జరిగినటువంటి యొక్క ఉదాహరణలు ఇప్పుడే చెప్పారు మన ప్రభాకర్ నాయుడు గారు. అలాంటి చరిత్రలు కళ్ళ ముందు జరిగాయి, బాగుంది, మనకు ఒక అవగాహన ఉంటూ ఉంది. అసలు చరిత్ర తెలుసుకోవడం ఎందుకు అనేటువంటి సందేహం కొందరికి కలగొచ్చు. ఎందుకు మనం చరిత్ర తెలుసుకోవాలి అంటే పెద్దలు అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు ఒక కథను. ఏంటి అంటే గొర్రెల మందలో తప్పిపోయిన సింహం పిల్ల అన్నటువంటి కథ. ఇక్కడ అందరూ కూడా పెద్దలే, వారికి తెలుసు కాబట్టి సమయానుకూలంగా నేను సంక్షిప్తంగా ఈ సమాచారాన్ని అందించే ప్రయత్నం. మనం ఎవరం, మనం ఎలా బతకాలి, మన జీవన విధానం ఏమిటి, మనం అనుసరిస్తున్నటువంటి మార్గం ఏమిటి, ఇది ఏనాటి నుంచి మనకు అందినది, దీనికి కారణమైనటువంటి వారు ఎవరు అని తెలిపేటువంటిది చరిత్ర. అంటే ఆ జాతి యొక్క పూర్వ మనుగడ ఎలా ఉన్నది, ఆ మనుగడలో ఆ జాతి పడిపోయిందా, ఆ జాతి నిలబడిందా? నిలబడిన దానికి కారణం ఏమిటి? ఏమి జరిగితే ఆ జాతి నిలబడగలిగింది? పడిపోయిన దానికి కారణం ఏమిటి? ఏమి జరిగింటే ఆ జాతి పడిపోయినది అని తెలుసుకోవడం వలన ఈరోజు మనకు లాభం ఏమిటి అని కొందరికి అనిపించవచ్చు. ఆ చరిత్ర మరలా పునరావృతం కాకుండా ఆ జాతి మరలా నిలదొక్కునేదానికి మనకు చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సంఘే శక్తి కలవు యుగే అని మన కరపత్రంలో ప్రచురించారు ప్రారంభంలోనే. కలియుగంలో కలిసి ఉంటేనే శక్తి అన్నటువంటిది. నెల్లూరు ఉద్ఘాటన ఇందాకే చెప్పారు పెద్దలు. అక్కడ 10 మంది కలిసి నిర్ణయం చేయడం వలన ఆ శక్తి ఏర్పడిందా, ఒక్కొక్కరిగా విడిపోయి ఉండడం వలన ఆ శక్తి కలిగిందా మనకు తెలుసు. అలాగే కలిసి ఉన్నంత వరకు ఈ దేశం మీద ఎవరు దండయాత్ర చేయలేదు. ఎప్పుడు జరిగింది అంటే, ఒక పెద్ద కుటుంబంలో చొరపాయలు ఏర్పడి, మనస్పర్ధలు ఏర్పడి, ఒకరిని ఒకరికి దగ్గరగా ఉండటం ఇష్టం లేక దూరమవుతూ ఉన్నటువంటి సందర్భాన్ని వారు పసిగట్టి ఈ దేశంని ఆక్రమించాలి అన్నటువంటి ఒక దురాలోచనతో దేశంపై దండెత్తడం జరిగింది. మొట్టమొదటగా మనకు అందినటువంటి చరిత్ర ప్రకారం సుమారుగా 2500 సంవత్సరాల క్రితం నాడు జగజ్జేతగా నిలవాలన్నటువంటి సంకల్పంతో గ్రీకు దేశస్థులైనటువంటి అలెగ్జాండర్ గారు ఈ దేశంపై దండయాత్రకు నిర్ణయించుకుని వారి గురువు గారి ఆశీస్సులు పొందుతూ భారతదేశంపై దండయాత్రకు వెళ్తున్నాను, అక్కడి నుంచి మీకు నేను ఏమి కానుకగా తీసుకురావాలని గురువుగారిని అడిగారంట. ఎవరు వారి గురువు గారు? అరిస్టాటిల్. అప్పుడు ఆయన, నీవు జగజ్జేతగా నిలిస్తే నాకు సంతోషమే నా శిష్యుడిగా, అయితే ఆ దేశము నుంచి నాకు ఒక పిరికెడు మట్టిని మాత్రం నాకు ప్రసాదంగా ఇవ్వన్నారంట. దేన్ని ఇవ్వమన్నారు? ఎంత మట్టిని? పిరికెడు. ఎలా ఇవ్వమన్నాడు? ప్రసాదంగా ఇవ్వమన్నాడు. అంటే మట్టిని ప్రసాదంగా ఇవ్వమనడంలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఆంతర్యం ఏమిటి? గురువుగారు అలా అడిగారంటే, ఆ దేశం వేద భూమి, ఆ దేశం దేవతా భూమి, ఆ దేశం తత్వజ్ఞుల కేంద్రము. అలాంటి పుణ్యభూమి అయినటువంటి ఆ దేశం నుంచి నేను కోరుకునేది అక్కడ నడియాడినటువంటి ఆ పెద్దల పూర్వీకుల యొక్క నా పాద ధూళి కలిగినటువంటి ఆ భూ ప్రసాదంగా వారు అడగడం జరిగిందని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఆ దేశాన్ని కీర్తించింది ఎవరు? ఒక భారతీయుడేనా? గమనించాలి, ఎవరు? ఒక విదేశీయుడు. అలాంటి భారత భూమిలో ఇక్కడ మనం జన్మించడం జరిగింది. ఇందాకే చెప్పారు పెద్దలు, కేవలం ఒక హిందువుకు మాత్రమే ఈ భూమిని మాతగా కీర్తిస్తారు అన్నారు. ఎందుకు మాతగా కీర్తిస్తారు అంటే, మాత అంటే తల్లి. తల్లి బిడ్డడి పట్ల ఏ విధమైనటువంటి వాత్సల్యాన్ని కలిగి వారికి పోషించేటువంటి, రక్షించేటువంటి ఆలనా పాలనా చూస్తుందో, అలాగా మనం పుట్టినటువంటి భూమిలో మనం పుట్టిన తర్వాత ఆ భూమి నుంచి వచ్చేటువంటి పోషక ఆహారాన్ని తీసుకుంటున్నాం. ఎలాగైతే తల్లి పాలను శిశువు స్వీకరించేటువంటి ప్రక్రియను భగవంతుడు అనుగ్రహించాడో, అలాగే ఆ ఈశ్వరేచ్ఛగా మనం పుట్టినటువంటి నేల నుంచి వచ్చేటువంటి ఆహారాన్ని మనము ప్రసాదంగా స్వీకరిస్తున్నాం, గాలిని శ్వాసిస్తున్నాం, నీటిని వినియోగిస్తున్నాం. పంచభూతాలను కూడా ఆ భూమి ప్రసాదించినటువంటిగా ప్రసాదంగానే మనం స్వీకరిస్తున్నాం. కాబట్టి తల్లి తర్వాత మనకు అత్యంత పూజనీయమైనటువంటి మాతగా ఎవరిని మనం ఆరాధించాలి? ఆ భూమిని మనం ఆరాధించాలి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా రైతు పనులు చేస్తూ ఉన్నటువంటి వారు ఇప్పటికీ కూడా వారికి తెలుసు భూమి పట్ల వాత్సల్యం ఎంత విడదీరానటువంటి బంధము. అలా ఈ భారత మాతను మనము ఎందుకు అంత చక్కగా ఆరాధించేటువంటి ఆరాధన ఉంటుంది అంటే, ఏదైతే ఇది నాది అన్నటువంటి ఒక ఆత్మీయత కలుగుతుందో వారికి దాని పట్ల అత్యంత బలీయమైనటువంటి ప్రేమ, వాత్సల్యం కలుగుతుంది. నెల్లూరులో జరిగినటువంటి ఉద్ఘాటన ప్రకారంగా ఉదాహరణకు మన దువ్వూరులో ఒక సైకిల్ మీద మన అమ్మాయి వెళ్తూ ఉందనుకుంటున్నాం. అనుకోకుండా నలుగురు యువకులు అక్కడ ఆ అమ్మాయిని ఆకతాయిగా ఏడిపించారు. ఏడిపించినప్పుడు అక్కడ అందరూ చూస్తూ ఉన్నారు.
కానీ అందరూ కూడా మౌనం వహించున్నారు. అదే సమయంలో అక్కడ కూర్చు ఉన్నటువంటి వారి యొక్క చెల్లో, వారి యొక్క సోదరు, వారి యొక్క అక్కనో, వారి యొక్క కూతురు అలాగే ఆ ప్రతిఘటనలో ఉండి ఉంటే ఖచ్చితంగా వారు స్పందిస్తారా లేదా? ఖచ్చితంగా స్పందిస్తారు. ఎందుకు ఇక్కడ అంటే నా, ఇక్కడ ఏంటి నా అన్నటువంటిది, ఈ నా అన్నటువంటి భావన ఎవరికైతే కలుగుతుందో వారు దాని పట్ల ఖచ్చితంగా రక్షణ, భద్రత, బాధ్యత కలిగి ఉంటారు. అలాగా ఈ దేశం పట్ల ఎవరు బాధ్యత కలిగి ఉంటారు అంటే కేవలం ఒకరే. వారెవరు? హిందువులు మాత్రమే. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే అఖండ భారతంగా ఉన్నటువంటి దేశము సుమారుగా 8 భాగాలుగా విడిపోయి మొట్టమొదటగా ఆఫ్ఘనిస్తాన్, ఆ తర్వాత శ్రీలంక, ఆ తర్వాత భూటాన్, నేపాల్, బర్మా, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇలా వివిధ ముక్కలుగా విడిపోయినటువంటి ప్రస్తుత భారతదేశం నిలిచి ఉన్నటువంటి రూపాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ అఖండ భారతదేశంలో విడిపోయినటువంటి ఈ దేశాలన్నీ కూడా ఇందాకే చెప్పారు పెద్దలు, సంఖ్యాపరంగా ఎక్కడైతే హిందువులు తగ్గి ఉన్నారో అక్కడ అది ముక్కలుగా వేరే దేశంగా విడిపోయినటువంటి చరిత్ర. నిన్నటికి జరిగినటువంటి బంగ్లాదేశ్లో ఒక విపరీతమైనటువంటి చర్య మన కళ్ళకు వీడియో రూపంలో చూసే ఉంటాం. కారణం ఏమిటి? అక్కడ మైనారిటీ సంఖ్యాపరంగా తగ్గి ఉన్నటువంటి వారి పట్ల వారు వ్యవహరించినటువంటి విచక్షణారహితమైనటువంటి తీరు అత్యంత హేయనీయమైనటువంటి చర్య. అలాంటి చర్య నుంచి మనం జాగృత వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటున్నాను అంటే మనం పేరుకే భారతదేశంలో ఉన్నాం, మెజారిటీగా ఉన్నాం. కానీ మెజారిటీగా సమ్మేళనంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తానండి. ఒక హాస్టల్ అంటే తెలిసే ఉంటుంది ఇక్కడ ఉండేవారు, కానీ సందర్భం, ఒక హాస్టల్లో స్టూడెంట్స్ ఉన్నారు. వార్డను ఎక్కువగా ఉప్మా చేస్తూ ఉన్నారంట. ఏం చేస్తున్నారు? ఉప్మా ఉదయం పూట. అమ్మాయి కూడా బాగా వెలిగిపోతుంది, మాకు ఉప్మా అంటేనే ఇష్టం ఉన్నట్టుంది. ఇష్టం లేదా? అదే చెప్తున్నారమ్మా. ఆ పిల్లలు ఏం చేశారంటే, ఎక్కువ రోజులు ఉప్మా చేస్తున్నారు, ఇది బాగా ఇబ్బందిగా ఉంది అని వార్డెన్ దగ్గరికి వెళ్ళి చెప్పారు. చెప్తే మాకు మేనిఫెస్టో ఇచ్చారు, ఆ మేనిఫెస్టో ప్రకారము మేము దాన్ని తయారు చేస్తున్నామంటే, సరే మీరు అన్నారు కాబట్టి మీకు ఒక ఓటింగ్ ఏర్పాటు చేస్తాను, వారిలో ఎవరికి ఏది కావాలనో మీరు ఒక చీటీ మీద రాసి ఇచ్చేసి ఆ బాక్స్లో వేయండి అన్నారు.
సరే, అలాగే వారు ఆ ఓటింగ్ ఏర్పాటు చేశారు, బాక్స్ ఏర్పాటు చేశారు. సుమారుగా ఒక 100 మంది ఉన్నారు అనుకుందాం. వారిలో ఒక 10 మంది వచ్చేసి ఇడ్లీ అను, ఒక 10 మంది దోశ అని, ఒక 10 మంది పూరి అని ఇట్లా రాశారు. రాసిన తర్వాత అన్ని చీటీలు అక్కడ ఓపెన్ చేసి వాటిని చెప్తూ వచ్చారు. దానిలో ఉప్మా కావాలని కోరుకున్నటువంటి వారు, మిగిలిన వారంతా కూడా 10, 9, 8, 15 ఇలా జరుగుతూ వచ్చింది. సరే, ఓటింగ్ ఫైనల్గా ఎంచితే ఉప్మా కావాలని కోరుకున్న వారి సంఖ్య 20కి వచ్చింది. ఎంతకు వచ్చింది? 20కి వచ్చింది. కానీ ఉప్మా వద్దని కోరుకున్న వారి సంఖ్య ఎంత? 100లో ఎంత? 80. ఇక్కడ మెజారిటీ సంఖ్య ఎంత? 80. మైనారిటీ సంఖ్య ఎంత? 20. ఈరోజు భారతదేశంలో కూడా అదే జరుగుతుంది. కానీ మెజారిటీ సంఖ్య వారు వారు ఒకటే సంకల్పంతో లేకపోవడం వలన, ఒకే ఆలోచనతో లేకపోవడం వలన సంఖ్యాపరంగా మెజారిటీ ఉన్న వారు మైనారిటీ కిందనే ప్రభుత్వం గుర్తిస్తూ ఉంది. ఈరోజు హిందువుల యొక్క సంఖ్య మెజారిటీగా ఉన్నా కూడా ఏ స్థితిలో ఉన్నారు? మైనారిటీ స్థితిలోనే ఉన్నారు. మైనారిటీ సంఖ్య 20 ఉన్నప్పటికీ కూడా అది కలిసి ఉన్నటువంటి సంఖ్య పరంగా ఎక్కువగా ఉన్నాయి. యావత్ ప్రపంచంలో సంఖ్యాపరంగా ప్రథమ స్థానంలో క్రైస్తవ దేశాలు ఉన్నాయండి. సుమారుగా 66 దేశాలకు పైగా ఉన్నాయి. ఇక రెండవ స్థానంలో ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, 45 దేశాలకు పైగా ఉన్నాయి. ఇక మూడవ స్థానంలో బౌద్ధిజం, ఇతరత్ర సంబంధించినటువంటి దేశాలు ఉన్నాయి. చివరగా ఉన్నటువంటి ఏకైక హిందూ దేశం ఏంటి అంటే అది మన భారతదేశం మాత్రమే. కాబట్టి ఇది నా దేశం అనాలనా లేదా ఇది మన దేశం. అందుకొరకే మన దేశాన్ని మనం సంరక్షించుకోవాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన సంస్కృతికి భవిష్యత్ తరాల్లో మనం వారసులం అయ్యే విధంగా మనం నడుచుకోవాలి. పెద్దలు చెప్పినట్లుగా మన పిల్లలని మన వేలు వెంట వేలు పట్టుకుని నడిపించి ఇలాంటి కార్యక్రమాలకు తీసుకురావడం, ఆలయాల సందర్శనలకు తీసుకురావడం, పెద్దల పట్ల ఆశ్రమాల పట్ల దర్శనాలకు తీసుకురావడం మన ముందున్నటువంటి ప్రథమ కర్తవ్యము. ఆ కర్తవ్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా స్వీకరిస్తారని నేను మనసారా ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి నిర్వాహక బృందానికి, విచ్చేసినటువంటి హిందూ బంధువులకి అందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ ఒకసారి మనము జయధ్వానాలు తెలియజేసి ముగిస్తానండి. సీతాపతి రామచంద్రకి గౌరీపతి చంద్రచూడికి, పవనసుత హనుమానికి, భారత మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి స్వస్తి, శుభం.
జై, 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 జై.